నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తన ఇంట్లో సంక్రాంతి సంబరాలు చేసుకోవటం మనందరం చూసాం. సహజంగా ఎవరైనా దేవుడిని దర్శించుకోవాలంటే మనం ఆలయాలకు వెళ్తాం. కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఒక కొత్త పద్ధతిని మొదలుపెట్టారు. ఇంట్లోనే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక దేవాలయం సెట్టింగ్ చేసి అక్కడ, అది కూడా భోగి పండగ ఎన్నింటికి చేస్తామండి? భోగి పండగ అంటే ఏంటండి? ఎర్లీ మార్నింగ్ లేచి బిలో సిక్స్ థర్టీ సెవెన్ కల్లా మనం భోగి మంటలు వేసుకొని, వా పాత రోజుల్లో అయితే దాని మీదే నీళ్లు పెట్టుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తారు. అలాంటిది ఈ ముఖ్యమంత్రి గారు పదకొండు పన్నెండు మధ్యలో భోగి మంటలు వేశారు. అంటే హిందూ సాంప్రదాయాల మీద, హిందూ పద్ధతుల మీద ఏమాత్రమైన గౌరవం ఉందా? ఒకవేళ తెలి తెలియదు అనుకోండి, నాకు తెలియదు, నేను తెలుసుకుని చేస్తాను. అలాంటిది తెలుసుకునే అలవాటు లేదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని చెప్పేవాడు ఎవరు లేదు. ఎందుకంటే ఈయన ఎవరి మాట వినడు కాబట్టి ఈయనకి చెప్పేవాడు ఎవరు కూడా లేరని మీకు నేను తెలియజేస్తున్నా. అలాంటి ముఖ్యమంత్రి గారు తన ఇంట్లో నాలుగు కోట్ల రూపాయలతో పెద్ద సెట్టింగ్ వేసి సంక్రాంతి సంబరాలు చేశారు. నాలుగు కోట్ల రూపాయలు అది ఏ డిపార్ట్మెంట్ నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు అని ఆయన ప్రభుత్వం ముందు దీని మీద ఒక శ్వేతపత్రం చెప్పాలని మీ ద్వారా నేను తెలియజేసుకున్నా. నాలుగు కోట్ల రూపాయలు టీటీడీ నుంచి ఖర్చు పెట్టారా, లేకపోతే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టిందా, లేకపోతే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టిందా, ఎవరు ఖర్చు పెట్టారు ఈ నాలుగు కోట్ల రూపాయలు, ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు అని నేను మీ ద్వారా అడుగుతున్నా. ఒక ఈ నాలుగున్నరేళ్లలో ఈయన ముఖ్యమంత్రి దంపతులు ఎప్పుడైనా ఒక్క గుడికైనా సతీ సమేతంగా వెళ్ళినటువంటి సందర్భం ఉందా? తిరుపతికి వెళ్ళారా ఎప్పుడన్నా? పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు కూడా ఆయన ఎప్పుడైనా ఒక్కడే వెళ్ళాడు, కానీ నాలుగురు నాలుగున్నరేళ్లలో భార్యను తీసుకుని ఎప్పుడైనా వెళ్ళాడా అంటే ఎప్పుడూ వెళ్ళలేదని మీకు సమాధానం వస్తుంది. అలాంటి ముఖ్యమంత్రి ఇవాళ ఇంట్లో తన రాజకీయ ప్రయోజనాల కోసం ఒక సెట్టింగ్ ఏర్పాటు చేశాడు. నిజంగా మనం ఏదైనా ఒక గుడి కడుతున్నాం, ఆ గుడిలో ఒక క్రతువు ఉంటుంది. ఇవాళ రేపు ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రామాలయం నిర్మాణం జరుగుతుంది. దేశం ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది, ఎట్లా జరుగుతుందా ఏంటని. దానికి కూడా ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ విగ్రహంలో మనం మనం ఆ దేవుడు నిజంగా అక్కడ ఉంటాడని చెప్పి మనం భావిస్తాం. ఎందుకంటే ఇంట్లో మనం చిన్న చిన్న సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నా, లేకపోతే ఇంకో పూజ చేసుకున్నా, ఎనీ మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు వినాయక పూజతో స్టార్ట్ చేస్తాం. వినాయకుడికి మనం ఏంటి పసుపుతో ఒక వినాయకుడిని తయారు చేసుకుని ఆ వినాయకుడి బొమ్మలో ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలు బిగించేస్తారు. అలాంటిది ఏమన్నా చేసినట్టు ఇక్కడ దాఖలా ఉందా అండి? ఆమె ప్రసాదం ఇస్తే వేస్ట్ మన కింద పేపర్లో పెట్టుకుని చేతిలో పెట్టుకుని పక్కన పెట్టే పరిస్థితి. ఎక్కడైనా తీర్థ ప్రసాదాలు తీసుకున్నటువంటి వ్యవహారం ఉందా? భారతిరెడ్డి గారు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిన్న కూడా ఆయనకి తీర్థ ప్రసాదం కానీ టిష్యూ పేపర్లో తీసి పక్కన పెట్టుకుంటున్నారు. అంటే తినాలని తెలియదు, తినరు. అసలు హిందూ సాంప్రదాయాల మీద గౌరవం లేనప్పుడు, హిందువుల మీద బాగా గౌరవం లేదు అని ఓ ఫీలింగ్ ఉన్నప్పుడు, నేను హిందువు కాదన్నప్పుడు ఎందుకు ఇవన్నీ చేయాలి? ఎందుకు చేస్తున్నారు? ఇలాంటి రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్నారా? ఒక పక్క మీ చెల్లెలు బహిర్గ బహిరంగంగానే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది షర్మిలారెడ్డి గారు, ఆమె నేను దానికైనా గౌరవిస్తా, ఎందుకంటే నాకు మణిపూర్లో రెండు వేల క్రిస్టియన్ చర్చిల్ని ధ్వంసం చేసిన దానికి బాధపడి నేను కాంగ్రెస్ పార్టీలో చేరానని చెప్పి ఆమె ధైర్యంగా చెప్పింది. నేను క్రిస్టియన్, నేను క్రైస్తవ మతస్థురాలిని అని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి ఉంది. మీరు ఇటు క్రిస్టియన్ అని ధైర్యంగా చెప్పుకోలేరు, ఇటు హిందూ సాంప్రదాయాలను గౌరవించలేరు. ఈ మధ్యస్థితిలో ఉంటూ ఈ రాష్ట్రాన్ని, ప్రజలని మభ్య పెడుతున్నారు, మోసం చేస్తున్నారు. ఇకనైనా ఇలాంటి మోసాలను మీరు మానుకోవాలి అని నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి నేను మీరు అడుగుతున్నాను, ఇక్కడే పక్కనే ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో వెంకటాయపాలెంలో టీటీడీ వాళ్ళు కట్టినటువంటి ఒక పెద్ద దేవాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయంలో వెళ్ళి మీరు పూజ చేసుకునే సంక్రాంతి సంబరాలు చేసే అవకాశం ఉంది కదా, ఎందుకు మీరు వెళ్ళరు? ఎందుకు ఇక్కడ నాలుగున్నర కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయలు పెట్టి సెట్టింగ్ మీరు ఎందుకు వేశారని మీ ద్వారా నేను అడుగుతున్నా. దానికి ఇక్కడి నుంచి మీకు ఐదు కిలోమీటర్లకు నాలుగు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లో వెళ్ళే అలవాటు ఉన్నప్పుడు అక్కడికి వెంకటాయపాలెం దగ్గరికి హెలికాప్టర్లో వెళ్ళిన ఐదు నుంచి పది లక్షల రూపాయలే ప్రజాధనం దుర్వినియోగం దుర్వినియోగం అయ్యేదని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. ఇవాళ నాలుగు కోట్ల రూపాయలు సెట్టింగ్ వేశారు, ఆ సెట్టింగ్ అక్కడే ఉందా? లేదో పర్మనెంట్ టెంపుల్ అన్న ఇంటి దగ్గర కట్టిస్తే దాన్ని నలుగురికి ఉపయోగపడేది కదా. మీ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా, మీరు అధికారంలో పోయిన తర్వాత, మీరు దిగిపోయిన తర్వాత అయినా చుట్టుపక్కల వాళ్ళకు కూడా గుడి ఉపయోగపడేది కదా. నాలుగున్నర కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయలతో సెట్టింగ్ చేసి అంత పెద్ద హడావిడి చేసినప్పుడు ఇక్కడ పర్మనెంట్ గుడే కట్టండి, ఎవరొద్దన్నారు? ఇంత డబ్బులు ప్రజాధనం ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? ఒక్కసారి ఇప్పుడే నేను మన మచిలీపట్నంలో అంగన్వాడీ సోదరి సోదరీమణులు నీకు స్ట్రైక్ చేస్తుంటే వెళ్ళి చూసా, ముప్పై ఆరు రోజులు బట్టి రోడ్డు మీద కూర్చున్నారు. ఒక క్రిస్మస్ పండగ లేదు, ఒక జనవరి ఫస్ట్ లేదు, ఒక సంక్రాంతి పండగ లేదు, ఏ పండగ లేకుండా అన్ని పండగలు వాళ్ళు సమ్మెలోనే కూర్చుని టెంట్లోనే కూర్చుని ఉంటాను నేను చూసి నా మనసు ఎంతో బాధపడింది. అయ్యా, ఇలాంటి కోట్ల రూపాయలు మీరు వేస్ట్ చేసేటప్పుడు, వేస్ట్ చేసే అలవాటు మీకున్నప్పుడు వాళ్ళ సమస్యల మీద ఎందుకు మీరు ఆలోచించట్లేదు అని నేను మీ ద్వారా నేను అడుగుతున్నా. అదేవిధంగా ఇతర సర్వశిక్ష అభియాన్ వాళ్ళు చేశారు, మున్సిపల్ కార్మికులు చేశారు, ఎవరైనా నేను జీతాలు మాత్రం పెంచను, మిగతా ఏమైనా కావాలంటే చేస్తానని చెప్పి మీరు ఇంత ప్రజాధనాన్ని ఎందుకు మీరు దుర్వినియోగం చేస్తున్నారు? మీరు ఎక్కడైనా ఒక్కసారైనా మీరు సతీ సమేతంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైనా దేవాలయాలకు వెళ్ళినటువంటి సందర్భం ఉందా అని మీకు నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా కానీ ఇతర వ్యవహారాల ద్వారా కానీ అన్నీ నాశనం చేసేశారు. అన్నీ కూడా అన్నీ మీకు నవరత్నాల్లోకే పోతాయి. ఇవాళ బ్రాహ్మణ కార్పొరేషన్లో ఒక రూపాయి డబ్బు లేదు, ఒక్క ఒక్క స్కీమ్ లేదు, ఒక పద్ధతి లేదు. అదేవిధంగా అర్చకులకి జీతాలు పెంచే పరిస్థితి లేదు. బ్రాహ్మణ సమస్యలన్నీ గాలికి వదిలేశారు. మీరు ఒక్క సమస్యను కూడా పట్టించుకున్న దాఖలా లేదు. కానీ మీ అవసరాలకు మాత్రం కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసే అలవాటు మాత్రం మీకుంది. ఈ దేశంలోనే ఎవరు వెళ్ళనటువంటి స్పెషల్ ఫ్లైట్లో లండన్ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని చరిత్రలోకి ఎక్కుతారని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరైనా లోకల్కి స్పెషల్ ఫ్లైట్లు వాడతారు కానీ బయట దేశాలకి ప్రత్యేక విమానాల్లో వెళ్ళేటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒకే ఒక వ్యక్తి, అది జగన్మోహన్ రెడ్డి. ఇంత ప్రజాధనం దుర్వినియోగం చేసే వ్యక్తిగా, హిందూ మత సాంప్రదాయాల మీద గౌరవం లేని వ్యక్తిగా మీరు చరిత్రలో నిలబడిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని ఒక పద్ధతి ప్రకారం హిందూ మతాంతో పాటు ఇతర మతాలను కూడా గౌరవించండి, హిందూ మతాన్ని గౌరవించండి, ఇతర మతాలను కూడా గౌరవించండి. ముందు మీరు హిందువో క్రిస్టియనోని ఒక మాకు ఒక క్లారిటీ ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏం చేసినా బాగుంటుందని నేను మీ ద్వారా మనవి చేసుకుంటూ, అదేవిధంగా రాజకీయ ప్రయోజనాల కోసం మతాలను ఉపయోగించుకునే పద్ధతి మాత్రం మానుకోండి అని మరొక్కసారి మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.